స్వాగతం. ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో ఉపయోగించే ఇన్పుట్స్ నాణ్యమైన రీతిలో తయారీ మరియు వాటిని ఉపయోగించే విధానాలను ఈ వీడియో సిరీస్లో నేర్చుకుంటున్నాం. మొదటగా ఈ వీడియోలో ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో వర్షాధార భూముల్లో pre monsoon dry sowing PMDS పద్ధతిలో ఉపయోగించే విత్తన గుళికలను నాణ్యమైన పద్ధతిలో తయారీ గురించి తెలుసుకుందాం. విత్తన గుళికలు తయారీకి కావలసిన పదార్థాలు: బీజామృతం, బంకమట్టి. బంకమట్టి తప్పనిసరిగా చెరువుల నుండి లేదా నల్లరేగడి నేలల్లో నీటి గుంతలు ఏర్పడ్డ చోట సేకరించినదై ఉండాలి. ఇలా సేకరించిన బంకమట్టి అవసరాన్ని బట్టి ఎండబెట్టుకొని మెత్తగా పొడి చేసుకుని జల్లెడ పట్టుకోవాలి. ఘన జీవామృతం, దీన్ని కూడా మెత్తగా పొడి చేసుకుని జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టిన బూడిద. ఈ విధంగా నాణ్యమైన పదార్థాలు ఉంటేనే నాణ్యమైన విత్తన గుళికలను తయారు చేసుకోవడం సాధ్యమవుతుంది. విత్తన గుళికల తయారీ విధానం: ముందుగా విత్తనాలను ఒక ప్లాస్టిక్ ట్రే లేదా స్టీల్ ట్రేలోకి తీసుకోవాలి. విత్తనాలను బీజామృతంతో తడిచి తడవనట్టుగా విత్తన శుద్ధి చేయాలి. తరువాత జల్లెడ పట్టిన మెత్తటి బంకమట్టిని విత్తనాలపై జల్లుతూ పలుచగా నీటిని చిలకరిస్తూ విత్తనాలు ఉన్న ప్లేటును ఈ విధంగా కలియతిప్పుతూ ఉండాలి. విత్తనం 3 నుంచి 5 రెట్లు అయ్యే వరకు మెత్తటి బంకమట్టి పొడిని పొరలు పొరలుగా వేస్తూ ఉండాలి. ఆ తదుపరి మెత్తగా పొడి చేసి జల్లెడ పట్టిన ఘనజీవామృతం పొడిని తరువాతి పొరగా వెయ్యాలి. ఇంతకు ముందు చేసినట్టుగా ఘనజీవామృతం పొడిని విత్తనాలపై జల్లుతూ పలుచగా నీటిని చిలకరిస్తూ విత్తనాలు ఉన్న ప్లేటును ఈ విధంగా కలియతిప్పుతూ ఉండాలి. ఈ విధంగా విత్తనం 3 నుంచి 5 రెట్లు అయ్యే వరకు మెత్తటి ఘనజీవామృతం పొడిని పొరలు పొరలుగా వేస్తూ ఉండాలి. చివరగా మెత్తటి బూడిదను చివరి పొరగా వేసుకోవాలి.
ఇలా విత్తన గుళికలు 3 నుంచి 5 రెట్లు అయిన తరువాత వాటిని నీడలో ఆరబెట్టాలి. తయారైన విత్తన గుళికలను పొలంలో విత్తుకోవచ్చు. పొలంలోనైనా నిల్వలోనైనా 6 నెలల వరకు విత్తనం జీవం కోల్పోకుండా ఉంటుంది. విత్తన గుళికల తయారీ అనేది ఒక నైపుణ్యం. అన్ని నైపుణ్యాలను సాధన చేసి ఔపోసన పట్టినట్టే విత్తన గుళికల తయారీ కూడా. విత్తన గుళికలు విత్తే విధానం. విత్తన గుళికలను 5 మిల్లీమీటర్ల లోతులో ఘనజీవామృతం వేస్తూ విత్తుకోవాలి. విత్తన గుళికలు ఏ విధంగా పనిచేస్తాయి? వర్షాధార వ్యవసాయంలో చాలా సందర్భాల్లో పంటలు విత్తే సీజన్లో వర్షాలు పడకపోవడం వలన రైతులు పంటలు పండించుకోలేకపోతున్నారు. ఒకవేళ సీజన్లో ఆలస్యంగా వర్షాలు వచ్చినా అప్పటికప్పుడు విత్తనాలు వేయడం సాధ్యం కాదు కాబట్టి అలా కూడా రైతులు భూములను బీడులుగా వదిలివేయాల్సొస్తోంది. కానీ విత్తన గుళికలు చేసి వర్షాకాలానికంటే ముందే విత్తుకోవడం వలన ఏమాత్రం వర్షం వచ్చినా విత్తనం మొలకెత్తుతుంది. ఒకవేళ వర్షం రాకపోయినా 6 నెలల వరకు విత్తన గుళికల రూపంలో విత్తనం భూమిలో సురక్షితంగా ఉంటుంది. 6 నెలలలోపు ఎప్పుడు వర్షం వచ్చినా విత్తనం మొలకెత్తి పంట వస్తుంది. సాధారణంగా విత్తనాలు విత్తడానికి కనీసం 22 నుంచి 25 మిల్లీమీటర్ల వర్షపాతం అవసరం. వేసవిలో పొడి నేలలు విత్తనాలు మొలకెత్తడానికి తగిన తేమను కలిగి ఉండవు. విత్తన గుళికల విధానం ద్వారా కనీసం 10 నుంచి 15 మిల్లీమీటర్ల తేమలో కూడా అవి మొలకెత్తుతాయి. విత్తన గుళికలు చేసుకోవడం వలన ఏమి ప్రయోజనాలు? విత్తన గుళికలు భూమిలో 6 నెలల పాటు ఎలా సురక్షితంగా ఉంటాయి? బీజామృతంతో విత్తనాలను శుద్ధి చేయటం వలన విత్తనాలు తొందరగా మొలకెత్తడానికి అవసరమయ్యే హార్మోన్లను ప్రేరేపిస్తుంది మరియు నేల ద్వారా సంక్రమించే వ్యాధుల నుండి రక్షణ లభిస్తుంది. బంకమట్టి బయట వేడిని విత్తనం లోపలికి రానీయదు. విత్తనంలో తేమని బయటకి పోనీయదు. బంకమట్టిలో గాలిగదులు ఉంటాయి కాబట్టి విత్తనంలో గాలి ప్రసరణ జరుగుటకు ఉపయోగపడుతుంది. బంకమట్టిలో తటస్థ పదార్థం లిగ్నిన్ ఉంటుంది. దీనివలన విత్తన కవచం పగలకుండా ఉంటుంది. ఘనజీవామృతం విత్తనాలు మొలకెత్తే సమయంలో కావలసినటువంటి ఎంజైమ్స్ మరియు హార్మోన్లను అందిస్తుంది. ఘనజీవామృతానికి తేమ నిలిపే సామర్థ్యం ఉంటుంది.
విత్తనంలో బీజామృతం, మంచినీరు, బంకమట్టి మరియు ఘనజీవామృతంలో ఉన్న అధిక తేమను బూడిద పీల్చుకుంటుంది. ఈ తక్కువ తేమ విత్తనం మొలకెత్తకుండా సహాయపడుతుంది. పురుగులు మరియు తెగుళ్ల నుండి విత్తనం పాడవకుండా కాపాడుతుంది. విత్తన గుళికలు చేయటం వలన విత్తనాలను 6 నెలల వరకు విత్తనం జీవం పోకుండా పొడి వాతావరణం నుండి కాపాడుతుంది. విత్తన గుళికలను పక్షులు, చీమలు మొదలైనవి నష్టపరచవు. విత్తన గుళికలు తక్కువ వర్షపాతం అంటే 5 నుండి 10 మిల్లీమీటర్ల వర్షపాతానికి కూడా మొలకెత్తుతాయి. మొలకెత్తిన పంట 25 నుండి 45 రోజుల వరకు నీటి ఎద్దడికి గురికాకుండా ఉంటుంది. విత్తనం లోపల తేమ శాతం 8 నుండి 12% ఉండేలా చూస్తుంది. విత్తనం మొలకెత్తే సమయంలో 12% కంటే ఎక్కువ తేమ ఉంటే శిలీంధ్రాలు, వైరస్లు, బ్యాక్టీరియా సులభంగా దాడి చేస్తాయి. విత్తన గుళికల తయారీలో తప్పనిసరిగా చేయవలసినవి: అత్తరసాల జల్లెడ లేదా అరిసెలపిండి జల్లెడతో జల్లెడ పట్టిన మెత్తని బంకమట్టి పొడి, మెత్తని ఘనజీవామృతం పొడిని మరియు మెత్తని బూడిదను మాత్రమే విత్తన గుళికల తయారీకి ఉపయోగించాలి. విత్తనాలను బీజామృతంతో తడిసి తడవనట్టుగా విత్తన శుద్ధి చేసుకోవాలి. ఒకవేళ విత్తనాలను బాగా తడిచే విధంగా చేస్తే త్వరగా మొలక వచ్చే అవకాశం ఉంటుంది. తద్వారా విత్తన గుళికలు చెడిపోతాయి. విత్తన గుళికల తయారీలో చేయకూడనివి: బంకమట్టిని నేల పైపొరగా ఉన్నదాన్ని తీసుకోకూడదు. నీటి గుంటలో ఉన్నటువంటి బంకమట్టిని మాత్రమే తీసుకోవాలి. బంకమట్టి కాకుండా ఇంకా వేరే ఏ నేలమట్టిని ఉపయోగించినా విత్తన గుళికలలో పగుళ్లు ఏర్పడతాయి. విత్తన గుళికలను 5 మిల్లీమీటర్ల కంటే ఎక్కువ లోతులో నాటకూడదు. విత్తనంలో తేమ 12% కంటే తక్కువ ఉండేటట్లు చూసుకోవాలి. 4% కంటే తక్కువ తేమ ఉంటే దానిని చనిపోయిన విత్తనంగా గుర్తించాలి. సమాప్తం.